నమస్కారం. అస్మత్పురం గ్రామ ప్రజలకు, చాంద్ఖాన్గూడ గ్రామ ప్రజలకు నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా వెంట ఉండి నడిచిన ప్రతి కార్యకర్తకు మరియు యువకులకు, పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొత్తం మీద పాలక మండలి సృష్టించడం కాబట్టి ఇంకా ఎన్నో నిధులు తెచ్చి, స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో నిధులు ఎన్నో తెచ్చి రెండు గ్రామాలను అభివృద్ధి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఇంకా చాలామందికి అవసరాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళను కూడా పరిగణలోకి తీసుకొని త్వరలో రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కూడా తెచ్చి రెండు గ్రామాల్లో అభివృద్ధి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొక్కసారి నా గెలుపుకు కృషి చేసిన యువకులందరికీ, అస్మత్పురం గ్రామ మరియు చాంద్ఖాన్గూడ గ్రామ ప్రజలకు నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.